పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. క్రీస్తు స్వరం శ్రోతలకు, వీక్షకులకు స్వాగతం. యేసు ప్రభువు మిమ్ములను, మీ కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ప్రియ సహోదరి సహోదరుడా, ఇది పవిత్ర వారం. ఇది పవిత్ర వారములోని గురువారం. ఈ పవిత్ర గురువారం రోజున మనము పాస్కా త్రయాహములోనికి ప్రవేశించి పాస్కా జాగరణలో అగ్రస్థాయికి మనం చేరి పాస్కా ఆదివారముతో ఈ పాస్కా త్రయాహాన్ని మనం ముగిస్తూ ఉన్నాము. ఈ పవిత్ర గురువారం రోజున యేసు ప్రభుని కడరాత్రి భోజనాన్ని సంస్మరణ చేస్తూ ఉన్నాము. ఈ రోజున యేసుక్రీస్తు ప్రభు శిష్యుల పాదాలను కడిగి ఓ నూతన ఆజ్ఞ ఇచ్చాడు. ఈ రోజున యేసు ప్రభు అప్పద్రాక్ష రసాలను తన శరీర రక్తాలుగా మార్చి దివ్య సప్రసాదాన్ని స్థాపించాడు. ఈ రోజున యేసు ప్రభు తన శిష్యులకు దీనిని నా జ్ఞాపకార్థము చేయండి అని చెప్పి గురుత్వాన్ని ఆయన స్థాపించారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ పవిత్ర గురువారం రోజున ఈ మూడు కార్యాలను మనము ధ్యానం చేస్తూ ఉన్నాము. ఇప్పుడు మనము యేసుక్రీస్తు ప్రభు శిష్యుల పాదాలను కడగటం గురించి కాసేపు ధ్యానం చేద్దాం. ప్రియ సహోదరి సహోదరుడా, యేసు ప్రభుని కాలములో కాళ్ళు కడగటం అనేటువంటిది చాలా తక్కువ స్థాయి పని. ఈ పనిని కేవలం సేవకులు మాత్రమే చేసేవారు. ఈ పనిని కేవలం బానిసలు మాత్రమే చేసేవారు, యజమానులు చేసేవారు కాదు. ఇటువంటి పనిని ఈ పవిత్ర గురువారం రోజున యేసు ప్రభువు చేస్తూ ఉన్నాడు. ఒక సేవకుడు చేసే పనిని, ఒక బానిస చేసే పనిని యేసు ప్రభు చేస్తున్నాడు. ఈ శిష్యుల పాదాలు కడిగే క్రమములో యేసు ప్రభు 7 కార్యాలను చేశాడు. నెంబర్ 1, తన పై వస్త్రాన్ని ఆయన తీసివేశాడు. ప్రభువు రాజునైన ఆయన రాజవస్త్రానికి గుర్తుగా ఉన్న తన పై వస్త్రాన్ని ప్రక్కన పెట్టేశాడు. నెంబర్ 2, యేసుక్రీస్తు ప్రభువు ఓ తుండుగుడ్డను తీసుకుని తన నడుమునకు కట్టుకున్నాడు. తుండుగుడ్డను తీసుకుని నడుమునకు కట్టుకోవటం ఒక సేవకుడు, ఒక పనివాడు తన పనికి సిద్ధపడటానికి గుర్తు. నెంబర్ 3, యేసుక్రీస్తు ప్రభువు ఓ పల్లెమును తీసుకుని దానిలో నీరు పోసుకున్నాడు. నెంబర్ 4, యేసుక్రీస్తు ప్రభువు శిష్యుల వద్దకు వచ్చాడు. నెంబర్ 5, యేసుక్రీస్తు ప్రభువు శిష్యుల పాదాల దగ్గర వంగాడు. నెంబర్ 6, యేసుక్రీస్తు ప్రభువు శిష్యుల పాదాలను పట్టుకున్నాడు. నెంబర్ 7, యేసుక్రీస్తు ప్రభు శిష్యుల పాదాలను కడిగాడు. ప్రియ సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తు ప్రభు ఎందుకు శిష్యుల పాదాలను కడిగాడు అన్న ప్రశ్న మనకు రావచ్చు. ఈ ప్రశ్నకు మనం రెండు జవాబులు చెప్పొచ్చు. నెంబర్ 1, తన శిష్యులను తన రక్షణ కార్యములో భాగస్థులను చేయటానికి, యోగ్యులను చేయటానికి. నెంబర్ 2, తన శిష్యులకు ఆయన జీవితాన్నే ఒక ఆదర్శముగా ఇవ్వటానికి. ఈ రెండు కారణాల చేత యేసు ప్రభు శిష్యుల పాదాలను కడిగాడు. ప్రియ సహోదరి సహోదరుడా, శిష్యులు నేర్చుకోవాల్సింది చాలా ఉంది. నాయకుడంటే సేవకుడు అని నేర్చుకోవాలి. పరలోక రాజ్యములో గొప్పవాడుగా ఉండదలసిన వాడు ఈ భూలోకములో సేవకుడుగా ఉండాలి అని నేర్చుకోవాలి. నాయకుడంటే సేవలు చేయించుకునేవాడు కాదు, సేవలు చేసేవాడు అని నేర్చుకోవాలి. నాయకుడంటే బెదిరించేవాడు కాదు, నాయకుడంటే ప్రేమించువాడు అని నేర్చుకోవాలి. నాయకుడంటే భయపెట్టేవాడు కాదు, నాయకుడంటే ఆ భయాన్ని తొలగించేవాడు అని నేర్చుకోవాలి. అందుకే వారికి తన జీవితాన్ని ఒక ఆదర్శముగా ఇవ్వటానికి యేసు ప్రభు శిష్యుల పాదాలను కడిగాడు. ప్రియ సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తు ప్రభు రాజు.
యేసుక్రీస్తు ప్రభువు మెస్సయ్య, యేసుక్రీస్తు ప్రభు దేవుడు, రాజు, ప్రభువు, దేవుడైన ఆయనే తన పై వస్త్రాన్ని తీసి ప్రక్కన పెట్టాడు. ఆ వస్త్రం రాజవస్త్రానికి గుర్తు. ఆ రాజవస్త్రాన్ని కూడా ప్రక్కన పెట్టి సేవక వస్త్రాన్ని ఆయన ధరించి పాదాలను కడిగాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మనమందరం కూడా యేసు ప్రభువు నుండి ఈనాటి సమాజంలో చాలా పాఠాలు నేర్చుకోవాలి. అన్ని వర్గాల వాళ్ళం నేర్చుకోవాలి. గురువులు నేర్చుకోవాలి, పీఠాధిపతులు నేర్చుకోవాలి, తల్లిదండ్రులు నేర్చుకోవాలి, నాయకులు నేర్చుకోవాలి, అధికారులు నేర్చుకోవాలి, ఉపాధ్యాయులు నేర్చుకోవాలి. అందరూ కూడా యేసు ప్రభు జీవితం నుండి ఈరోజు ఈ చక్కటి పాఠాన్ని నేర్చుకోవాలి. నాయకుడంటే సేవకుడు అని, నాయకుడు ఒక ఆదర్శంగా నిలవాలి అని నేర్చుకోవాలి. అందుకే యేసు ప్రభు వారి పాదాలను కడిగాడు. ఆయన శిష్యుల పాదాలను కడగటానికి వచ్చినప్పుడు ఓ పల్లెములో నీరు పోసుకుని వచ్చాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన తెచ్చిన పళ్ళెం మామూలు పళ్ళెం కాదు. ఆ పళ్ళెం ఆయన జీవితమే. ఈ పళ్ళెము ప్రేమ పళ్ళెము, అనగా యేసు ప్రభుని జీవితమే ప్రేమ జీవితం. మన పరిశుద్ధ గ్రంథములో ఆయన తన ప్రజలను ఎలా ప్రేమించాడో చూపించాడు. పిల్లరా, నాయకుడు అనేవాడు, తల్లిదండ్రులు అనేవారు, గురువులు అనేవారు, పీఠాధిపతులు అనేవారు, అధికారులు అనేటువంటి వారు, ఉపాధ్యాయులు అనేటువంటి వారు ప్రేమించటం యేసు ప్రభు నుండి మనం నేర్చుకోవాలి. నెంబర్ 1, మార్కు సువార్త 1వ అధ్యాయం 41 వచనం ప్రకారం తన దగ్గరికి వచ్చినటువంటి కుష్ఠరోగిని యేసు ప్రభు తన హస్తముతో తాకి ప్రేమించాడు, ప్రేమను చూపించాడు. మనం కూడా అలాగే ప్రేమించటం నేర్చుకోవాలి. ఈ సమాజం అంతా కూడా స్వార్థంతో, స్వలాభంతో నిండిపోయింది. యేసుక్రీస్తు ప్రభువు ఈ రోజున శిష్యుల పాదాలు కడగటం ద్వారా ఆ స్వార్థాన్ని, స్వలాభాన్ని ప్రక్కన పెట్టమని మనందరినీ కూడా అడుగుతున్నాడు. నెంబర్ 2, లూకా సువార్త 19వ అధ్యాయము 6-7 వచనం ప్రకారం లోకమంతటి చేత పాపి అని ముద్ర వేయబడినప్పటికీ యేసుక్రీస్తు ప్రభు జక్కయ్య ఇంటికి వెళ్ళాడు. జక్కయ్య ఇంటిలో బస చేశాడు. జక్కయ్య ఇచ్చిన ఆతిథ్యాన్ని స్వీకరించాడు. రక్షణ ప్రసాదించాడు. తన ప్రేమను ఆ పాపి పట్ల చూపించాడు. ఆ ప్రేమనే ఈ రోజున మనమందరం కూడా నేర్చుకోవాలి. నెంబర్ 3, లూకా సువార్త 23వ అధ్యాయము 43వ వచనం ప్రకారం యేసుక్రీస్తు ప్రభు మనస్తాపపడిన దొంగవానిని క్షమించాడు. మనస్తాపపడినటువంటి దొంగవానిని తన రాజ్యంలోనికి చేర్చుకుంటూ తన ప్రేమను చూపించాడు, ప్రేమించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మన జీవితమే ప్రేమమయం కావాలి. మనము కూడా ప్రేమించేవారిగా ఉండాలి. మనము కూడా క్షమించేవారిగా ఉండాలి. మనము కక్ష తీర్చుకునేవారిగా కాదు, పగ తీర్చుకునేవారిగా కాదు, కక్ష సాధింపు చేసేవారిగా కాదు, ప్రేమించేవారిగా ఉండాలి అని ప్రభు ఈ రోజున శిష్యుల పాదాలు కడగటం ద్వారా మనకు నేర్పిస్తున్నాడు. నెంబర్ 4, మత్తయి సువార్త 14వ అధ్యాయము 20-21 వచనం ప్రకారం తన చెంతకు వచ్చినటువంటి 5,000 మందిని ఆయన ప్రేమించి వారికి భోజనం పెట్టి పంపించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాటి సమాజం నేను చెప్పినట్లుగా స్వలాభంతో స్వార్థంతో కూడినటువంటి సమాజంగా మారింది. దానిని ప్రక్కన పెట్టి ఇతరులకు సహాయం చేసేటువంటి వ్యక్తులుగా మనం మారాలని ఈరోజు ప్రభు నుండి మనం పాఠం నేర్చుకోవాలి. నెంబర్ 5, మత్తయి సువార్త 15వ అధ్యాయము 37-38 వచనం ప్రకారం యేసు ప్రభు దగ్గరికి ఆయన వాక్కు వినటానికి వచ్చినటువంటి 4,000 మందికి ఆహారం పెట్టడం ద్వారా వాళ్ళ ఆకలి తీర్చాడు, వారి అవసరాలను ఎరిగాడు, వాళ్ళని ప్రేమించాడు. మనము కూడా ఇతరుల యొక్క అవసరాలను ఎరగాలి, ఇతరుల యొక్క అవసరాలను తీర్చాలి అని ఈరోజు యేసు ప్రభు శిష్యుల పాదాలను కడగటం ద్వారా మనకు నేర్పిస్తున్నాడు. నెంబర్ 6, యోహాను సువార్త 9వ అధ్యాయము 7వ వచనం ప్రకారము యేసుక్రీస్తు ప్రభు పుట్టుక గ్రుడ్డివాణ్ణి స్వస్థపరచడం ద్వారా తన ప్రేమను చాటాడు.
తాను పుట్టుకతో గుడ్డివానిగా పుట్టడం తన పాపాలు కారణమని, తన తల్లిదండ్రుల పాపాలు కారణమని నలుగురు నానా రకాలుగా మాట్లాడుకుంటూ ఉంటే, యేసు ప్రభు మాత్రం తన ప్రేమను తన పట్ల చూపించి ఆ నిందను, ఆ అవమానాన్ని తొలగించి మరలా చూపునిచ్చాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజున యేసు ప్రభు చూపించిన ఆ ప్రేమ బట్టి యేసు ప్రభు శిష్యుల పాదాలను కడగటం ద్వారా మనము కూడా ఆయన నుండి ప్రేమించటం నేర్చుకోవాలి. నెంబర్ 7, యోహాను సువార్త 5వ అధ్యాయము 8-9 వచనం ప్రకారం 38 సంవత్సరాల నుండి స్వస్థత కొరకు ఎదురు చూస్తూ ఉన్నటువంటి ఒక వ్యాధి పీడితుణ్ణి యేసు ప్రభు స్వస్థపరచడం ద్వారా తన ప్రేమను చాటాడు. ప్రియులారా, మనము కూడా యేసు ప్రభు వలె ఇతరులను ప్రేమించటం యేసు ప్రభు తన శిష్యుల పాదాలను కడగటం ద్వారా మనం నేర్చుకోవాలి. నేను చెప్పినట్లుగా యేసు ప్రభు తీసుకుని వచ్చినటువంటి ఆ పళ్ళెం మామూలు పళ్ళెం కాదు, అది ప్రేమ పళ్ళెం. ఆ ప్రేమ పళ్ళెమే యేసు ప్రభుని జీవితం. ఆ ప్రేమ పళ్ళెములో ఆయన పోసినటువంటి నీరు మామూలు నీరు కాదు. ఆ ప్రేమ పళ్ళెములో యేసు ప్రభు పోసినటువంటి నీరు తన రక్తం. శుభ శుక్రవారం రోజున, గుడ్ ఫ్రైడే రోజున ప్రజలందరి పాప పరిహారార్థము తాను చిందించబోయేటువంటి రక్తాన్ని నీరు రూపములో ఆయన పోసుకుని వచ్చాడు. వచ్చి ఆ బలహీనతలు కలిగినటువంటి ఆ శిష్యులందరి పాదాలను ఆయన కడిగాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజున ప్రభు మనల్ని కూడా తన రక్తముతో కడగటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. శిష్యులు యేసు ప్రభుని యొక్క రక్షణ కార్యములో పాలు పంచుకోవాలంటే శుద్ధులు కావాలి. అందుకనే వారి బలహీనతల నుండి కడిగివేయటానికి ఆయన తన ప్రేమ పళ్ళెములో తన రక్తాన్ని పోలినటువంటి నీరుని తీసుకువచ్చి వారిని శుద్ధీకరించాడు. ఉన్నత స్థానాన్ని కోరుకునే మనస్తత్వం వారిది, పోటీ పడేటువంటి మనస్తత్వం వారిది, ఎరుగనే అంటే ఎరుగును అని చెప్పి బొంకేటువంటి మనస్తత్వం వారిది, వెండి నాణాలకు అమ్మివేసే మనస్తత్వం అది, ప్రేమకు గుర్తుగా ముద్దుతో గురుద్రోహం చేసే మనస్తత్వం వారిది, అవిశ్వాసం కలిగినటువంటి మనస్తత్వం వారిది. ఇటువంటి బలహీనతలు ఉన్నటువంటి వారి దగ్గరకు ఆయన వచ్చాడు. ఇటువంటి బలహీనతలు ఉన్నటువంటి వారి దగ్గర ఆయన వంగాడు. ఇటువంటి బలహీనతలు ఉన్నటువంటి వారి పాదాలు పట్టుకున్నాడు. ఇటువంటి బలహీనతలు ఉన్నటువంటి వారి పాదాలను ఆయన కడిగాడు.
ప్రియులారా, మనలో కూడా చాలామంది యోహాను లాంటి మనస్తత్వం కలిగిన వారు, యాకోబు లాంటి మనస్తత్వం కలిగిన వారు, పేతురు లాంటి మనస్తత్వం కలిగిన వారు, యూదా ఇస్కరియోతు లాంటి మనస్తత్వం కలిగిన వారు, థామస్ గారి లాంటి మనస్తత్వం కలిగినటువంటి వారు మనలో కూడా చాలా మంది ఉన్నా మనం కూడా కడిగివేయబడాలి. యేసు ప్రభు ఎందుకు పాదాలు మాత్రమే కడిగాడు అంటే, ఈ పాదాల మీదే దేహమంతా కూడా ఆధారపడి ఉంటుంది. మన శిరస్సు కానీ, మన కళ్ళు కానీ, మన చెవులు కానీ, మన ముక్కు కానీ, మన హృదయం కానీ, మొత్తం కూడా దేహమంతా కూడా మన పాదాల మీద ఆధారపడి ఉంటుంది. ఆ పాదాలను కడగటం ద్వారా దేహానంతని కూడా ఆయన శుద్ధి చేశాడు అని చెప్పటానికి అది సూచన. ప్రియ సహోదరి సహోదరుడా, మనము కూడా యేసుక్రీస్తు ప్రభుని యొక్క రక్షణ కార్యంలో భాగస్థులు కావాలంటే ఆధ్యాత్మికంగా శుద్ధి పొందాలి. ఆయన తన రక్తముతో మనందరినీ కూడా శుద్ధి చేస్తాడు. నెంబర్ 1, రోమీయులకు రాసిన లేఖ 5వ అధ్యాయం 9వ వచనం ప్రకారము యేసుక్రీస్తు ప్రభువు తన రక్తముతో మనలను కడిగివేయటం ద్వారా మనమందరము కూడా నీతిమంతులుగా ఎంచబడ్డాము. నెంబర్ 2, ఎఫెసీయులకు రాసిన లేఖ 1వ అధ్యాయము 7వ వచనం ప్రకారము యేసుక్రీస్తు ప్రభు తన రక్తముతో మనల్ని కడిగివేయటం వలన మనమందరము కూడా క్షమించబడ్డాము. నెంబర్ 3, హెబ్రీయులకు రాసిన లేఖ 13వ అధ్యాయము 12వ వచనం ప్రకారము యేసుక్రీస్తు ప్రభు తన రక్తముతో మనల్ని కడిగివేయటం ద్వారా మనమందరము కూడా మన పాపాల నుండి శుద్ధీకరించబడ్డాము. నెంబర్ 4, హెబ్రీయులకు రాసిన లేఖ 9వ అధ్యాయం 22వ వచనం ప్రకారము యేసుక్రీస్తు ప్రభు మనలందరినీ కూడా తన రక్తముతో కడిగివేయటం ద్వారా మనమందరము కూడా శుద్ధీకరించబడ్డాము, మన పాపాల నుండి మనం కడిగివేయబడ్డాము. నెంబర్ 5, యెషయా గ్రంథము 53వ అధ్యాయము 5వ వచనం ప్రకారము మనమందరము కూడా యేసుక్రీస్తు ప్రభువు తన రక్తముతో కడిగివేయటం వలన మనమందరము ఆధ్యాత్మిక స్వస్థతను పొందాము. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, శిష్యుల పాదాలను కడిగిన ప్రభు మనల్ని కూడా ఆధ్యాత్మికముగా మన పాపాల నుండి కడిగివేయటానికి సిద్ధంగా ఉన్నాడు. కనుక పేతురు వలె అడ్డుపడకుండా ప్రభు నన్ను నా పాపాలను శుద్ధీకరించు అని ప్రభుని మొరపెట్టుకుందాం. ఆ ప్రభు మనలందరినీ కూడా చల్లగా దీవించునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.